Hi, hello, నమస్తే, welcome to my channel Canada lo Sri Sandadi. ఈరోజు అయితే cherry picking వెళ్తున్నాము. క్లైమేట్ చూసారా, బయట కూడా చాలా బాగుంది. లైక్ ట్వంటీ ఫైవ్ డిగ్రీస్ ఉంది బయట అయితే ఈ రోజు. అండ్ మాకు ఈరోజు హాలిడే కూడా. సో మేమంతా ఫ్యామిలీ టైం స్పెండ్ చేయాలని cherry picking వెళ్తున్నాము. సో నేను కెనడాకి వచ్చేది సిక్స్ ఇయర్స్ అయింది, మా హస్బెండ్ వచ్చి ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ అవుతుంది. కానీ ఇంతవరకు మేము cherry picking అయితే వెళ్ళలేదు. ఎందుకో ఎవ్రీ ఎవ్రీ ఇయర్ ఆ ఒక్క పీరియడ్ లో మాత్రం ఏదో ఒకటి వచ్చి మేము అది స్కిప్ అయిపోతుంది. సో ఇయర్ అయితే మిస్ కాకూడదు అని చెప్పి మేము వెళ్తున్నాము. సో మీరు కూడా ఈ వీడియో ఫుల్ గా వాచ్ చేసేయండి. ఆ అక్కడ లైక్ మనకి ఇండియాలో పెద్ద cherry అనేది మనకి ఎప్పుడు ఎక్కువగా కనిపించవు కదా cherry తోటలు. సో ఇక్కడ ఎలా ఉంటాయి మనకి అనేది మనం అయితే ఫుల్ వీడియోలో చూసేద్దాము. So let's go. So మా ఇంటి నుంచి అయితే మాత్రం ఈ cherry picking ఫామ్ వచ్చి ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ అనమాట. అంటే మాకు ఒక ఫార్టీ మినిట్స్ డ్రైవ్ చూపించింది. సో ఇట్లా చిన్న చిన్న drives forty minutes one hour అయితే మాత్రం అప్పుడప్పుడు నేను చేయాలని నేను చేస్తా డ్రైవింగ్. ఎందుకంటే ఇప్పుడు మనం వెళ్ళే రూట్ లో కూడా పెద్ద హైవేలు అవి ఇవి ఏం రావు, జస్ట్ అంతా కౌంటీ రోడ్స్ అనమాట. అంటే మనకి ఇట్లా విలేజ్ సైడ్ లాగా తీసుకుపోతాయి, బాగుంటాయి రోడ్స్ కూడా. అట్లా నిదానంగా డ్రైవ్ చేసుకుంటా వెళ్ళిపోవచ్చు. సో మీరే మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. ఇక్కడ ఆ ఎట్లుంటాయి రోడ్స్. హైవేలు ఏముంది, లైక్ ప్లెయిన్ రోడ్స్ ఉంటాయి. బట్ ఇక్కడ కౌంటీ రోడ్స్ అంటే కొంచెం ఇట్లా ఫార్మ్స్ ఉంటాయి మధ్య మధ్యలో.
In six hundred meters, at the roundabout, take the second exit, toward Sunningdale Road West.
Okay, thank you. ఆ సో మధ్య మధ్యలో ఫార్మ్స్ ఉంటాయి, కొంచెం ఈ ఆవులు గుర్రాలు అవన్నీ కూడా కట్టేసి ఉంటారు. సో బాగుంటాయి. అంటే మనమంటే చిన్నప్పటి నుంచి ఆవులు అవి ఇవి చూసి పెరిగినాం, కానీ ఇక్కడ పిల్లలకి అవన్నీ చాలా చాలా తమాషాగా ఉంటాయి. సో మన గూగుల్ తల్లి అయితే ఇక్కడ స్ట్రైట్ వెళ్ళమని చెప్తుంది. ఇది రౌండ్ అబౌట్ కాబట్టి చూసుకొని వెళ్దాం. గూగుల్ తల్లి ఎట్లా చెప్తే అట్లా వెళ్ళాలి మనం. అటు ఇటు తప్పు పోయినామా డెస్టినేషన్ వేరే అయిపోతుంది.
సో ఇక్కడ ఇట్లా కౌంటీ రోడ్స్ లో పోయేటప్పుడు మనకి ఏంటంటే కొంచెం ఊరికి దూరంగా ఆ ఇల్లులు ఉంటాయి, బాగా మంచిగా కట్టుకుంటారు ఇక్కడ ఇల్లులు. ఆ వాళ్ళు ఏంటంటే మోస్ట్లీ ఫార్మర్స్ ఉంటారు అనమాట. అండ్ వాళ్ళ ఇల్లు కట్టుకున్న చుట్టుపక్కల అంతా కూడా వాళ్ళదే ల్యాండ్ ఉంటుంది. సో వాళ్ళు అక్కడే ఇట్లా ఆ వాళ్ళ క్రాప్ ఏదైతే ఉందో అది పొలాలు అవి పండించుకుంటూ అక్కడే గోడౌన్ లాగా కట్టుకొని అక్కడే స్టోర్ చేసుకోవడము, సో అక్కడే ఉంటారనమాట. ఇక్కడ మిషనరీ కూడా చాలా పెద్ద పెద్దగా ఉంటాయి. లైక్ ఏదైనా ఇక్కడ లేబర్ అంటే హ్యూమన్ లేబర్ కొంచెం తక్కువే ఉంటుంది. సో ఎక్కువ మిషనరీసే వాడతారు. ఆ పెద్ద కొన్ని క్రోర్స్ వాల్యూ చేసే మిషనరీ అంతా కూడా వాడతారు దున్నడానికి కానీ విత్తనాలు వేయడానికి కానీ అన్నిటికీ. సో ఆ హౌసెస్ అవి చూ చూస్తే చాలా చాలా ముచ్చటగా ఉంటది. సో వాళ్ళు ఏదర్ బాగా రిటైర్ రిటైర్ అయిపోయి అలా ఊరికి దూరంగా కట్టుకున్న వాళ్ళన్నా ఉంటారు, లేకపోతే ఫార్మర్స్ అన్నా ఉంటారు అనమాట. సో ఇక్కడ కొన్ని వస్తున్నాయి లెఫ్ట్ లో చూ చూడండి ఎంత బాగుంటాయో. సో ఇదేదో ఇక్కడ పెద్ద పెద్ద వ్యాన్స్ అవి కూడా పెట్టుకో ఉంటారు ఏమన్నా ట్రాన్స్పోర్ట్ కి అంతా కావాల్సిన కూడా. సో ఇట్లా ఇళ్ళకి ఇట్లా ఊరికి దూరంగా ఉండే ఇల్లు వాళ్ళు ఏం చేస్తారంటే ఈ గ్రాసరీస్ అనేటివి ఆ గ్రాసరీస్ అనేటివి వారానికి ఒకసారి కాకుండా నెలకు ఒకసారి తెచ్చేసుకొని ఇంకా ఫ్రీజర్లు పెట్టుకుంటారు, పెద్ద పెద్ద ఫ్రీజర్లు. వాటిల్లోనే అంతా స్టోర్ చేసుకుంటారు. ఏదన్నా ఇక్కడ ఇంకా నాన్ వెజ్ ఎక్కువ తింటారు కాబట్టి చికెన్ కానీ బీఫ్ కానీ ఇలాంటివన్నీ ఎక్కువ స్టోర్ చేసి పెట్టేసుకుంటారు ఫ్రీజర్స్లో. ఇక్కడ కూడా ఎంత బాగుంది కదా ఇల్లు, చుట్టూ గ్రీనరీ. ఇంకా ఇట్లా స్నో పడే సీజన్ వచ్చిందంటే మంచు కాలంలో మొత్తం మంచు ఉంటుంది. ఈ చెట్లు ఆకులు అన్నీ కూడా రాలిపోతాయి నవంబర్ డిసెంబర్ వచ్చే గుందుకి. బట్ ఇప్పుడైతే జూలై ఇప్పుడే స్టార్ట్ అయింది, చాలా పచ్చగా అంతా ఎక్కడ చూసినా చాలా బాగుంటది. ఈ లెఫ్ట్ లో చూసినారంటే కూడా అంతా ఏదో ఆ ఒకరిదే క్రాప్ అనుకుంటా. ఇక్కడ చూడండి ఒక ఇల్లు ఎంత బాగుంది కదా. ఇట్లా దూర దూరంగా ఇక్కడే వాళ్ళ వాళ్ళ ఫార్మ్స్ లోనే వాళ్ళ వాళ్ళ ఇల్లు కట్టుకుంటారు. గరాజ్ అంటే ఇట్లా కార్లు పెట్టుకోవడానికి షెడ్డులు కానీ ఏమన్నా ఇట్లా ఈ ధాన్యాలు అవి దాచుకోవడానికి గోడవన్లు కానీ కూడా కట్టుకుంటారు. ఈడ ఏదో క్రాప్ వేసినట్టున్నారు. ఆ ఇక్కడ చూసినారా వాళ్ళ ఎంట్రీ కూడా ఎంత బాగా పెట్టుకున్నారో, బాగా చిన్న చిన్న స్టోన్స్ అంతా వేసి ఎంత బాగా డెకరేట్ చేసుకున్నారు. అండ్ అంతే నీట్ గా మెయింటైన్ కూడా చేస్తున్నారు. ఏదో ఊరికి దూరంగా ఉన్నాం కదా అని చుట్టూ గడ్డి కానీ అంతా కూడా ఎట్లంటే అట్లా పెట్టకుండా అంత బాగా మెయింటైన్ చేస్తారు ఇక్కడ. ఇక్కడ సమ్మర్ కాబట్టి ఇక్కడ ఫుల్ బైక్స్ లో అంతా పోతున్నారు జనాలు. వింటర్ అయితే ఎవరు అసలు బైక్ వాడని కూడా వాడలేరు కాబట్టి సమ్మర్ వస్తే మనకి బాగా ఈ రాయల్ ఎన్ఫీల్డ్ కదా టొక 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 సౌండ్ వస్తుంది కదా, అట్లా బైక్స్ వేసుకొని ఫుల్ పోతా ఉంటారు హైవేల మీద కానీ ఇట్లా కౌంటీ రోడ్స్ లో కానీ. ఇక్కడ కూడా ఇల్లులు ఎంత బాగున్నాయి కదా. బట్ ఇవన్నీ ఆ కొనడానికి కూడా కొంచెం ఊరు బయట ఉంది కదా తక్కువ పడుతుందేమో అని ఏం లేదు, కాస్ట్ కూడా బాగా ఎక్కువ పడుతుంది మనకి. వన్ మిలియన్ హౌసెస్ అట్లుంటాయి కెనడియన్ డాలర్స్ లో. వీళ్ళకైతే ఇంటి ముందర ఫౌంటైన్ కూడా ఉంది.
సో ఇక్కడ రైట్ లో అయితే మనం చూస్తే అక్కడ యాపిల్ తోటలు అవి, యాపిల్ చెట్లు అవి ఇంకా చిన్న చిన్న పిందెలు కాసినట్లున్నాయి. ఆ సెప్టెంబర్ అక్టోబర్ కి అయితే ఇక్కడ బోర్డు కూడా పెట్టినారు చూడండి, సన్ రైజ్ ఆర్కేడ్స్ అని. ఆ సో సెప్టెంబర్ అక్టోబర్ ఆ టైం కు బాగా పళ్ళు పెద్దగా వస్తాయి అన్నమాట. మనము ఆపిల్ పికింగ్ కూడా ఈసారి కవర్ చేద్దాము. ఇక్కడ చాలా రకాలు ఉంటాయి ఆపిల్స్ కూడా, గాలా, హనీ క్రిస్ప్, ఆంప్రూషియా, ఆ ఇంకా ఏవేవో వెరైటీస్ అన్ని ఉంటాయి. మనం అక్కడే తోటలోనే అన్ని కావాలంటే కొనుక్కొని తిని చూసి, ఎవరికి కొందరికి కొంచెం ఆపిల్ పుల్లగా ఉంటే నచ్చుతది, కొందరికి స్వీట్ ఉంటే నచ్చుతది కదా. సో ఎవరికి ఏది కావాలో అవి కోసుకొచ్చుకోవచ్చు. అది కూడా బాగుంటది ఆపిల్ పికింగ్ ఇక్కడ. బట్ అదే సెప్టెంబర్ సెప్టెంబర్ మిడ్ వరకు అయితే మనం వెయిట్ చేయాలి దానికోసము. సో ఆల్మోస్ట్ వచ్చేసాం మనం కూడా, ఒక టూ మినిట్స్ అవేలో ఉన్నాం. మనమైతే వచ్చేసాము cherry పికింగ్ ఫామ్ కి. సో ఇదే రెడ్ బాన్ ఫ్రూట్ ఫామ్ అని ఉంది. సో మనం లోపలికి వెళ్ళి అక్కడ ఆ పౌండ్స్ ని బట్టి ఉంటది, వన్ పౌండ్ అయితే ఇంత, టూ పౌండ్స్ అయితే ఇంత అని. పౌండ్ అంటే బేసిక్ గా హాఫ్ కేజీ లాగా. సో మనం వెళ్ళి ఆ mostly one pound two pounds ఎంతో తీసుకొని దాని రేట్ ఎంతో చూద్దాం. అలాగే లోపల వెళ్ళి ఫామ్ లో చెట్లు ఎట్లున్నాయి అవన్నీ కూడా చూసేద్దాం. Come come come. So మేమైతే ఇదిగో ఈ పెద్ద బకెట్ తీసుకున్నాము. ఈ బకెట్ అంతా నింపాలన్నట్లు. సో ఈ బకెట్ కి అయితే ఒక ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ ఎల్బీ పడుతుంది అంట, అంటే దగ్గర దగ్గర ఆరేడు కేజీలు చెర్రీస్ పడతాయి. సో హాఫ్ కేజీ వచ్చి త్రీ డాలర్స్ అంటే నూట ఎనభై రూపాయలు ఇక్కడ. సో మనం ఎన్ని పిక్ చేసుకుంటే దాన్ని వెయిట్ వెయిట్ని బట్టి వాళ్ళు డబ్బులు వేస్తారనమాట. సో చూద్దాం మనము కాయలు ఎలా ఉన్నాయి, బాగుంటే ఎక్కువ కోసుకుందాం, లేదంటే తక్కువ కోసుకుందాం, చూద్దాం. కమాన్ అశ్విక్ దా. సో మనం దారిలో వచ్చేటప్పుడు చూసాం కదా యాపిల్ చెట్లు, ఇక్కడ కూడా ఉన్నాయి యాపిల్ చెట్లు. చూడండి ఇంకా చిన్నగా ఉన్నాయి ఇక్కడ. సెప్టెంబర్ అక్టోబర్ అయ్యే గుందికి కొంచెం బాగా పెద్ద కాయలు వస్తాయి. ఇవేం రకమో కూడా ఇక్కడైతే బోర్డు ఏం పెట్టలేదు, కానీ మేబీ అటు సైడ్ ఉంటది అనుకుంటా. బట్ ఇప్పుడైతే ఇక్కడ చిన్న చిన్నగా ఉన్నాయి కదా పిందెలు, కోయకూడదు మనము. ఇట్లా వచ్చే నాన్న బయటకు వచ్చే. సో మనమైతే cherry ఫామ్కి వెళ్దాం ఇప్పుడు.
ఇక్కడ ఉన్నాయి చూడు, ఫుల్ రెడ్గా ఉన్నాయి అర్జున్. ఈ చెట్టుకే ఉన్నాయి మస్తుగా. నిచ్చెన తెచ్చుకోవాలనుకుంటా మనం కూడా.
అవి చిన్న ఏమో అమ్మా.
ఈ చెట్టుకు అంతా ఉన్నాయి నాన్న, మస్తుగా ఉన్నాయి నాన్న. మనం ఒక చెట్లో తిని టేస్ట్ చేసి తీయగుంటే ఆ చెట్లోనే కోసుకుందాం అన్ని. cherry చెట్లు చూసారా? మనము కాయేమో చూడ్డానికి ఇంతే ఇంత ఉంటది కదా, చెట్టు చూసారా ఎంత ఉందో. ఆ మీకు నేను ఇంకో వీడియోలో స్ట్రాబెర్రీ చెట్లు కూడా చూపిస్తాను, అవైతే ఇంతే ఇంత ఉంటాయి. బట్ ఈ cherry చెట్లు చూసారా, ఈ ఇవి కూడా చూడు కలర్ ఏదో చెక్కినట్లుంది కదా ఇవి బాగా. అశ్వేక్ కొద్దామా కొద్దామా మనము?
దయచేసి ఏవేవో నేను పట్టి
లేదులే నాన్న.
ఏయ్, నువ్వేం చేస్తున్నావు? తీసుకున్నావా?
అశ్వేక్ దొరుకుతున్నాయమ్మా చెర్రీస్ నీకు? మా వాడైతే చాలా సిన్సియర్గా కోసేస్తున్నాడు అప్పుడే ఫాస్ట్గా బకెట్ నింపేయాలని. You like it? Ladder కావాలి కదా, ఎవరిదన్నా అయిపోతే అడుగు.
సరే.
No.
మంచిగా తీసుకో.
No.
అదిగో ఇది ఇది ఇదిగో మా cherry బాయ్ కూడా వచ్చినాడు. బుజ్జోడు బుజ్జోడు. ఆహిల్ తినేసావు చెర్రీస్ అని? ఆహిల్ నువ్వు అఖిల్ కదా, వాడు ఆహిల్. అశ్వేక్ ఏందన్నా అది? కొయ్. సో వీళ్ళంతా మా ఫ్రెండ్స్ అన్నమాట. అనుకోకుండా కలిసాం, ప్లాన్ అయితే కాదు. ఏం కావాలి నీకు? ఏదో పోతుందని చెప్తున్నాడు.
Oh.
ఇది ఏది నీదేది ట్రాలీ ఏది? మా అశ్విక్ అయితే నిచ్చెనెక్కి మరీ కోస్తున్నాడు. పైన ఉన్న చెర్రీస్ కొంచెం బాగా రెడ్గా బాగున్నాయని బకెట్ తగిలించుకోవడానికి కూడా మంచిగా కొక్కి ఇచ్చినాడు వాడు. ఇక్కడ మా ఆయన వాడు పడిపోతాడేమో అని వచ్చేయి వేసి పెట్టుకున్నాడు. బాగున్నాయి చెర్రీస్ ఇక్కడ. మేమైతే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాము. బాగా చెట్టు పైన ఉండడం వల్ల అండ్ నిన్ననే వర్షం పడింది దాని వల్ల ఏమి ఇట్లా కెమికల్స్ కానీ మన్ను కానీ అట్లా ఏమి ఉండవు అనుకొని మేమైతే ఫుల్గా తింటున్నాము కూడా. ఎంత కోస్తున్నామో దానికి డబ్బులు తింటున్నాము. ఏనన్నా అప్పుడే దిగేస్తున్నావు?
ఓకే, మీరు ఆడబెడతారా? ఏమైంది?
బాగా మాకు ఎండ కూడా కాస్తుంది ఈరోజు ఫుల్గా. కాకపోతే ఇవి చెట్లు పెద్దగా ఉండడం వల్ల బాగా నీడ కూడా బాగుంది. ఇంకా వస్తున్నట్లున్నారు జనాలంతా కూడా కోసుకోవడానికి.
ఈడు రానకూడదు నాన్న బంగారు, చిన్నపిల్లలు నాకు చింతగా నాన్న అనకూడదు.
హాయ్ అశ్వేక్, బాగున్నాయా?
కొంచెం బాగాలేదు.
కొంచెం బాగాలేదా? చెర్రీస్ ఎక్కువ స్వీట్ ఉండవు నాన్న, కొంచెం స్వీట్గా కొంచెం పుల్లగా ఉంటాయి, బాగుంటాయి కదా.
మీరు ఉన్నారు.
సో మా వాళ్ళు అయితే కోసేసినారు, ఇప్పుడు నన్ను ఎక్కమంటున్నారు కొన్ని కోయాలంటే ఇంకా. సో మనం చెట్టు ఎక్కి ఆర్ నిచ్చెనెక్కి కోద్దాం. ఎప్పుడు ఎక్కలేదు ఇంతవరకు, పడదనుకుంటా, చూద్దాం. అమ్మా ఇదేంది ఎట్లుంది? ఏమైంది? ఈ హుక్ ఇచ్చి మంచి పని చేసినాడు వాడు, ఈజీగా కోసేసుకోవచ్చు ఇట్లా ఫాస్ట్గా. అండ్ ఇట్లా తుంచుతుంటే కూడా మనకి నీట్గా వచ్చేస్తున్నాయి. ఇది చూడండి కొంచెం పోయింది, బట్ ఇట్లా ఏమి ఇట్లా ఎక్కువ మాగినా కూడా కొంచెము నీట్గా వచ్చేస్తున్నాయి కాడ. సో మనము తినేటప్పుడు మళ్ళీ కాడ తీసుకునే పని లేకోకుండా అట్లనే తినేయచ్చు. కొన్ని పోయిండేటివి తీసేసి బాగుండేటివి పెట్టుకుంటున్నా బాస్కెట్లో. అమ్మయ్య సక్సెస్ఫుల్గా అయితే కోసేసినాము. అయిపోయింది అన్న, చాలు ఇంకా. మేమైతే ఇన్ని కోసాము, ఇంకా చాలు అనుకుంటా. ఇవన్నీ తినే గుందుకి ఒక మాలే ఉందిలే, అదే బఠానీలు తిన్నట్లు ఒక మూడు రోజుల్లో అయిపోతాయి మాకు ఇవన్నీ. ఇవి ఎంత వెయ్యి ఉన్నాయి, దీనికి ఎంత డబ్బులు అయినాయో చూద్దాము. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము ఈ తోటలో. కొంచెం జనాలు కూడా తక్కువ ఉన్నారు ఈరోజు, అక్కడక్కడ నీడ కూడా ఉండే. నేను అశ్విక్ రెండు మూడు రీల్స్ కూడా చేసాము. నా ఇన్స్టాగ్రామ్ పేజ్ ఫాలో అవ్వండి, సేమ్ కెనడాలో Sri Sandadi. అక్కడ చాలా మంచి మంచి రీల్స్ అన్ని పోస్ట్ చేస్తాను నేను. సో ఇప్పుడైతే మనం వెళ్ళి ఇవి వేయి చేసుకుందాం. Okay, let's go. Ashwik come the Ashwik. ఇక్కడైతే వాళ్ళు ఈ రాస్బెర్రీస్తో బ్లూబెర్రీస్తో వీటితో మనకి జామ్ లాగా కూడా చేశారు, లైక్ హోమ్ మేడ్ జామ్ లాగా. సో ఎవరికైనా కావాలంటే మాత్రం వాళ్ళు కొనుక్కోవచ్చు. ఇక్కడ చూస్తే cherry చెర్రీతో జామ్ కూడా ఉంది. So no artificial colours, flavours ఏమి యాడ్ చేయకోకుండా హోమ్ మేడ్ చేశారు. సో మేమైతే జామ్ పెద్దగా తినము, సో మనకైతే వద్దు, కానీ ఎవరైనా కావాలంటే కొనుక్కోవచ్చు.
సో వీళ్ళైతే ఆర్గానిక్ హనీ కూడా పెట్టారు ఇక్కడ, ప్యూర్ హనీ అని. మరి మనకు తెలియదు ప్యూర్ హనీనో కాదో, బట్ ఇది వచ్చి ఇది కూడా మేపుల్ సిరప్. ఇది మన కెనడాలో ఫేమస్ హనీ లాగే ఉంటుంది, కానీ కొంచెం మన హనీ కన్నా పల్చగా ఉంటుంది, తేనె కన్నా పల్చగా ఉంటుంది మేపుల్ సిరప్ అని. సో అది హనీ ఇవంతా పెట్టారు ఇక్కడ, బక్వీట్ హనీ అనేసి. సో బక్వీట్ హనీ అనేది యాక్చువల్గా ఇక్కడ ఒక పువ్వుల నుంచి తీసిన తేనె అనమాట. సో దాన్ని బక్వీట్ హనీ అంటారు ఇక్కడ.
One ninety-five back for you. No problem. It's nineteen dollars. Are you ready there?
So మేమైతే వెయిట్ కూడా చేసేసాం, డబ్బులు కూడా కట్టేసాము. సో ఇదైతే దగ్గర దగ్గర ఆరు పౌండ్స్ అంటే మూడు ఇంకా కేజీ దాకా ఉంది. మనకైతే పంతొమ్మిది పంతొమ్మిది కెనడియన్ డాలర్స్ పడ్డాయి, అంటే దగ్గర దగ్గర పన్నెండు వందల రూపాయలు అనమాట. సో ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఇవన్నీ మంచిగా వాష్ చేసుకొని తినాలి. సో మీరు కూడా మాతో పాటు ఇది ఎంజాయ్ చేసినట్లు అనుకుంటే ప్లీజ్ లైక్ అండ్ ఒక మంచి కమెంట్ పెట్టండి. అండ్ ఇలాంటి ఇలాంటి ఇంకెన్నో మంచి వీడియోస్ కోసం Subscribe చేసుకోండి. Thank you, bye.